మీ దగ్గర ఒక త్రీ టు ఫోర్ థౌసండ్ ఉంటే చెప్పండి, నా దగ్గర ఉన్న అద్భుతమైన ట్రిప్ ప్లాన్ అయితే నేను మీకు చెప్తా. ముందుగా వీడియోని అయితే సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి వెళ్దామని చెప్పండి. ఇది వచ్చేసి మారేడుమిల్లి మరియు గుడిస హిల్ స్టేషన్ ట్రిప్ అనమాట. ఎవరైనా తక్కువ బడ్జెట్ లో తక్కువ టైంలో the best trip experience పొందాలి అనుకుంటే ఆలోచించకుండా ఈ ట్రిప్ కి అయితే వెళ్ళిపోండి. సో ట్రిప్ ఎలా స్టార్ట్ అయిందంటే ఇలా నా డ్రోన్ క్రాష్ తో అయితే స్టార్ట్ అయింది. సో సాటర్డే మార్నింగ్ మేము విజయవాడలో స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ వరకు రాజమండ్రిలో టైం స్పెండ్ చేసి ఆఫ్టర్నూన్ నుండి అయితే మారేడుమిల్లి స్టార్ట్ అయ్యాం. సో అదంతా ఫారెస్ట్ రూట్ కదా, రోడ్స్ ఎలా ఉంటాయి అని కంగారు పడకండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఆ మారేడుమిల్లి వెళ్లే దారిలో ఒక రెండు మూడు వాటర్ ఫాల్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఆ వాటర్ ఫాల్స్ వచ్చేసి Rampa water falls, Jalatarangini water falls, Amruthadhara water falls. So అవైతే కవర్ చేసుకోండి. ఇది వచ్చేసి భూపతిపాలెం రిజర్వాయర్, ఇది కూడా వెళ్లే దారిలోనే ఉంటది, ఆగి చూడండి. అడవి కాబట్టి చాలా చీకటిగా ఉంటది. మాక్సిమం సెవెన్ ఓ క్లాక్ కల్లా మారేడుమిల్లి రీచ్ అయ్యేటట్టు చూసుకోండి. సో మీరు మారేడుమిల్లి వెళ్ళాక కావాలంటే మారేడుమిల్లిలో హోటల్ స్టే చేయొచ్చు, లేకపోతే క్యాంపింగ్ కావాలంటే క్యాంపింగ్ చేయొచ్చు. జీప్, డిన్నర్, క్యాంపింగ్ అంతా కలిపి ఒక ప్యాకేజ్ అయితే ఉంటది. నేను ట్యాగ్ చేసిన పేజ్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, మంచి ప్యాకేజ్ అయితే ఇస్తారు.
మేమంటే.
అంటే ఓన్లీ బాయ్స్ వచ్చాం కాబట్టి క్యాంపింగ్ తీసుకున్నాం. బట్ ఇన్ కేస్ మీ బ్యాచ్ లో గర్ల్స్ ఉంటే, లేకపోతే మీరు ఫ్యామిలీతో వచ్చి ఉంటే మాత్రం మారేడుమిల్లిలో హోటల్ స్టే తీసుకొని ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వండి గుడిసాకి. సో మేమైతే క్యాంపింగ్ తీసుకున్నాం కాబట్టి అరౌండ్ ఫోర్ ఫోర్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాం. చాలా చల్లగా ఉంటది, సో మీ స్వెటర్స్ అండ్ ఆల్ తెచ్చుకోండి. జీప్సే ప్రిఫర్ చేయండి because roads అస్సలు బాగో, మీ ఓన్ వెహికల్స్ వద్దు. ఇది చూడండి, straight out of Stranger Things అనమాట. ఆ సన్ రైజ్ అవుతుంటే లిటరల్లీ ఇంట్లో పేరెంట్స్ తో కానీ ఫ్యామిలీ మెంబర్స్ తో కానీ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న one of the best sunrises చూడాలంటే Gudisa hill station is the best spot, because almost పై దాకా జీప్స్ లో వెళ్ళిపోవచ్చు. ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే ట్రెక్కింగ్ ఉంటది. సో ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్యామిలీ గ్రూప్స్ లో షేర్ చేయండి. సో సన్ రైజ్ చూసేసుకొని తిరిగి మారేడుమిల్లి వచ్చేసి మిగతా water falls and places cover చేసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోవచ్చు. Full Details కోసం Naushad Vali Shaik channel subscribe చేసుకోండి యూట్యూబ్ లో. మరెన్నో ఇలాంటి షార్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ పేజ్ ని ఫాలో చేసుకోండి.